ఫిజిషియన్గా మీరు కొంతమంది కౌన్సిలింగ్ కూడా ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
అదేంటంటే ఆ పదం వాడితే మళ్ళీ అందరూ భయపడతారు. సైక్రియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళు, సైకాలజీ అనే పదం వాడని.
ఆ. అవును.
మీరేమైనా అట్లాంటి సందర్భాలు ఎదుర్కొన్నారు?
చాలా సైకియాట్రిస్ట్ మాట అంటేనే ఇంకా వాళ్ళకి భ- భయం కాదు, అది ఒక ఆ, మాకేమైనా పిచ్చా?
భయం. ఓహో, ఇట్లా వస్తారా?
ఆ, అంటే సైకియాట్రిస్ట్ అంటే అంటే అదొక రకమైన పిచ్చి.
పిచ్చి డాక్టరు.
అంటే చదువుకున్న వాళ్ళతో కూడా ఇదే ప్రాబ్లం.
ఉమ్.
సరే, వా- ఊర్లో నుండి వచ్చే వాళ్ళు, చదువు అవగాహన లేని వాళ్ళు, పాతకాలం అంటే వాళ్ళు ఇంకా బెటర్, చెప్తే నిజంగా వింటారు వాళ్ళు, మనం చెప్తే వాళ్ళు వింటారు. ఈ మిడిమిడి జ్ఞానం ఉంటుంది కదా, ఇటు మొత్తం తెలిసిన వాళ్ళతో మాట్లాడవచ్చు, లేదా ఏం తెలియని వాళ్ళతో మాట్లాడవచ్చు.
ఉమ్.
ఈ మధ్య రకంగా ఉంటారు చూడండి, కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉండి, అంటే మనకి ఇక మొత్తం తెలుసు అనుకుంటారు అంటారు.
ఆ, వాడినాడు మనకే చెప్తా ఉంటాడు.
ఆ, ఏ మాకేంటి సార్ ప్రాబ్లం, ఏది మన పిచ్చోళ్ళమా మేము, మాకే మంచిగా ఉన్నది, మీరు ఊటిగా ఏదో చెప్తున్నారు, మీరు మీకు చేతనైతే చేయండి, లేకపోతే లేదు అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ వస్తారు డెఫినెట్గా.
ఉమ్.
ఎక్కడ మంచిది కాదు వాళ్ళకి, అప్పటికి బాగానే ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళీ తిరిగి ఎప్పుడో ఒక టైంలో మళ్ళీ సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే వాళ్ళు.